అబ్రహాము ఎక్కడ గుడారం వేసినా అక్కడ ఏం చేసేవాడు? అబ్రహాము బలిపీఠం కట్టేవాడు, ప్రార్థనా జీవితం కలిగి ఉండేవాడు. అదంతా ఈ లోతు చూసేవాడు. లోతు ఆ విధంగానే పెరిగాడు. కానీ సొదొమ గొమొర్రా అనేటటువంటి పట్టణానికి వెళ్ళి అక్కడ గుడారం వేసుకొని నివాసం చేయడానికి తీర్మానం తీసుకొని నివాసం చేసే ప్రక్రియలో తాను చేయవలసింది ఏంటంటే గుడారం వేసి బలిపీఠం కట్టాలి. ఎందుకంటే ఆ అనుభవం గుండా వచ్చాడు లోతు. కానీ బలిపీఠం కట్టకుండానే సొదొమ గొమొర్రా అనే పట్టణంలో నివాసం చేయడానికి తీర్మానం తీసుకొని నివాసం చేసేసాడు. దయచేసి గమనించండి, మనకి ప్రార్థనా జీవితం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఇదంతా కూడా పోయిన సందేశంలో మీకు చెప్పాను. ఎక్కడైతే లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో నివాసం చేస్తూ నివాసం ఉంటున్నాడో, ఆస్తి సంపదలు కలిగి, పశువులు కలిగి, పశువుల కాపర్లు కలిగి, అంత పరివారముతో లోతు అక్కడ నివాసం ఉంటున్న ఆ సొదొమ గొమొర్రా పట్టణానికి ఏం జరిగిందో తెలుసా అండి? యుద్ధ వాతావరణం వచ్చేసింది. ఏం జరిగిందో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, వినండి. ఈ సొదొమ గొమొర్రా రాజులు, అలాగే ఇంకా ముగ్గురు రాజులు, మొత్తం వీళ్ళు ఎంతమంది తెలుసండి? ఐదుగురు రాజులు. ఈ ఐదుగురు రాజుల మీదకి చుట్టుపక్కల ఉన్న నాలుగు రాజ్యాలు కలిగిన రాజులు యుద్ధానికి వచ్చేసారు. ఈ ఐదుగురు రాజులు, ఆ ఐదుగురు రాజుల్లో సొదొమ రాజు, గొమొర్రా రాజు కూడా ఉన్నాడు. ఎందుకు సొదొమ రాజు గొమొర్రా రాజు గురించి ప్రస్తావన చేస్తూ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అని అంటే, ఆ సొదొమ గొమొర్రా పట్టణంలోనే నివాసం ఉన్నాడు మన లోతు బ్రదర్ గారు. ఈ ఐదుగురు రాజుల మీద నలుగురు రాజులు రాజ్యాలు యుద్ధానికి పిలుపునిచ్చారు. మొత్తానికి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు ఏం జరిగిందో తెలుసండి? ఈ ఐదుగురు రాజులు ఈ నలుగురు రాజుల ముందు నిలబడలేకపోయారు. ఓటమిని రుచి చూశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున పారిపోయారు రాజులందరూ కూడా. అప్పుడు ఈ నలుగురు రాజ్యాలు కలిగిన రాజులు ఏం చేశారంటే, ఈ సొదొమ గొమొర్రా పట్టణం మీద పడి అక్కడ ఉన్న ధాన్యాన్ని, అక్కడ ఉన్న ఆస్తిని, అక్కడ ఉన్న సంపదనంతా కూడా దోచుకోవడం మాత్రమే కాకుండా అక్కడ ఉన్న ప్రజలను కూడా తీసుకొని దోచుకొని చెరపట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకనంటే ఆ రోజులలో యుద్ధ యొక్క నీతి ఏంటి అనంటే, అవతల రాజు ఓడిపోయాడు అనంటే అవతల ఉన్న సంపద ప్రజలందరినీ కూడా చెరపట్టుకొని వెళ్ళిపోయేవారు. అదే మనకు దానియేలు గ్రంథాలలో, చాలా ఎజ్రా గ్రంథాలు ఎంత కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది యుద్ధ నీతి. యుద్ధ పిలుపునిస్తారు. అలా యుద్ధ పిలుపునిచ్చినప్పుడు అవతలున్న రాజు నేను కూడా యుద్ధం చేయగలను అంటే యుద్ధానికి ముందుకు వస్తారు. ఒకవేళ నేను యుద్ధం చేయలేను, నాకు శక్తి సరిపోదంటే అతడు కాళ్ళయాల పడి మేము యుద్ధం చేయలేమయ్యా, మీకు ఎంత పన్ను కట్టాలో చెప్పు, మా రాజ్యం తరపున పన్ను కట్టేస్తాం అని సంధి చేసుకునేవారు. మొత్తానికి ఇక్కడ సొదొమ గొమొర్రా అలాగే ఇంకా ముగ్గురు రాజులు కూడా ఓడిపోయారు, పారిపోతున్నారు. ఒక్కొక్క రాజు ఒక్కొక్క దిక్కున పారిపోతూ ఉంటే ఈ నలుగురు రాజ్యాలు కలిపిన నలుగురు రాజులు సొదొమ గొమొర్రా పట్టణం మీద పడి అక్కడ ఉన్న సంపద అంతా కూడా దోచుకొని, అక్కడ ఉన్న ప్రజలను దోచుకొని, అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా చెరపట్టుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. వారిలో లోతును కూడా తీసుకెళ్ళిపోతున్నారు. వారిలో ఎవరిని తీసుకెళ్ళిపోతున్నారండి? ఇదంతా ఎందుకు చెప్పానంటే మనం లోతు గురించి ధ్యానిస్తున్నాం. లోతు కూడా, లోతు కలిగిన ఆస్తిని, లోతు కలిగిన సంపదను, లోతు కలిగిన పశువులను, లోతు కలిగిన పరివారం అంతటినీ కూడా చెరపట్టుకొని ఏం చేస్తున్నారు తెలుసండి? ఆ రాజులు లోతును పట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఈ విషయాన్ని ఒకడు చూసి, హెబ్రీయుడైన ఒకడు చూసి పరుగు పరుగున పరుగు పరుగున అబ్రహాం దగ్గరికి వచ్చారు. అబ్రహాం దగ్గరికి వచ్చి, అబ్రహాం గారు, అబ్రహాం గారు, మీ తమ్ముడు కుమారుడైన మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్న, మీరు ఎంతగానో పట్టించుకున్న, మీరు ఎంతగానో పెంచి పెద్ద చేసి ఆస్తి సంపదను ఇచ్చిన ఈ లోతును చెరపట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు అని అబ్రహామునకు ఈ వర్తమానం రాగానే, అబ్రహాము ప్లేస్లో నాబోటి మనబోటి వారు ఉంటే ఏమంటారు తెలుసా? బాగా అయింది. ఏమంటారండి? బాగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది, అలానే జరగాలి, అలానే జరగాలి, నన్ను విడిచెట్టి వెళ్ళిపోతాడా, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాడా, ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతారా, సంబంధాన్ని వదులుకొని వెళ్ళిపోతారా, ఇది వెళ్ళిపోతారా అని చెప్పేసి బాగైంది బాగైంది అని అనాలి. కానీ అబ్రహాం అని అనలేదండి. ఎందుకు బాగైంది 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 అని మనం అంటామో అని అంటే, అంతకుముందు ఈ అబ్రహామే ఈ లోతును తమ్ముడు కుమారుడని చేరదీసి అన్ని విధాలుగా చూసి పెంచి పెద్ద చేసి, ఆ దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ ఉంటే అబ్రహాం ఆశీర్వాదాన్ని బట్టి లోతు ఆశీర్వదించబడి లోతుకు పశువులు వచ్చేసినాయి, పశువుల కాపర్లు వచ్చేసినాయి, ఫుల్ సంపద పెరిగిపోయింది. సంపద అంతా పెరిగిపోగానే లోతు ఏం చేశాడంటే అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ లోతును, లోతు కలిగిన ఆస్తిని చెరపట్టుకొని రాజులు తీసుకెళ్ళిపోతూ ఉంటే అబ్రహాం స్థానంలో మన బోటు ఉంటే ఏమంటారండి? బాగైంది, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా, బాగైంది బాగైంది అని అనుకుంటా ఉంటాం. అనలేదండి చాలా మంది మనలో, మన బంధువులు, మన స్నేహితులు, మన రక్త సంబంధికులు, వీరందరూ కూడా మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో మోమాటాలు వచ్చినప్పుడు, కొన్ని కొన్ని సందర్భాల్లో తగువులు వచ్చినప్పుడు, కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు ఏర్పడినప్పుడు, అవతల వారు కష్టాలు గుండా వెళ్తుంటే, అవతల వారు నష్టాలు గుండా వెళ్తూ ఉంటే, అవతల వారు ఇబ్బందులు గుండా వెళ్తూ ఉంటే, బాగైంది, నన్ను అంత మాట అంటారా, నన్ను అంత మాట అంటారా, నాకు ఇలా చేశారు ఇలా చేశారు, బాగైంది, తగిన శాస్తి జరిగింది, తగిన శాస్తి జరిగింది అని మనలో చాలా మంది అంటారు. అలా ఎప్పుడు ఎన్నడూ కూడా మనం అనడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకు అనంటే అబ్రహామే మన గొప్ప మాదిరి. అబ్రహామును విడిచిపెట్టి లోతు వెళ్ళిపోయి సొదొమ గొమొర్రా పట్టణంలో నివాసం ఉన్నప్పుడు ఇంకా లోతును చెరపట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారనే వార్త అబ్రహాముకు వినబడగానే అబ్రహాం మనసు కుదురుగా లేదని, అయ్యో నా తమ్ముడు కుమారుడైన లోతును తీసుకెళ్ళిపోతున్నారా అని చాలా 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 అబ్రహాము బాధపడ్డాడు. బాధపడడం మాత్రమే కాకుండా ఎలాగైనా సరే నేను నా తమ్ముడు కుమారుడైన లోతును, నా కుమారుడితో సమానం, లోతును నేను ఎలాగైనా విడిపించుకొని తీసుకొని వస్తాను. ఇక్కడ అబ్రహాం ఒక్కడే ఉన్నాడు, అక్కడేమో నలుగురు రాజులు ఉన్నారు.
ఇప్పుడు అబ్రహాం వెళ్ళి యుద్ధం చేయాలి. అబ్రహాం వెళ్ళి ఎలా యుద్ధం చేయగలడు అని మనం ఆలోచన చేస్తే, అబ్రహాము దగ్గర 318 మంది శూరులు ఉన్నారంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుద్ధం చేయగలిగిన శూరులు, వీరులు అబ్రహాం దగ్గర ఉన్నారట. వారిని తీసుకొని తర్వాత వచనాల్లో మనకు కనబడతా ఉంటది, సమయం లేదు కాబట్టి మీకు చెప్పేస్తున్నాను. ఆ 318 మందిని తీసుకొని అబ్రహాం ఏం చేశాడో తెలుసండి? లోతుని ఎవరైతే చెరపట్టుకొని తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారో ఆ రాజుల దగ్గరికి వెళ్ళి ఆ రాజులతో యుద్ధము చేసి లోతును, లోతు కలిగి ఉన్న ఆస్తిని, సంపదను, సమస్తాన్ని కూడా అబ్రహాము విడిపించాడు. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప ప్రేమ, ఇది దేవుని ప్రేమ. ఎందుకంటే అబ్రహాము మౌనంగా ఉండలేకపోయాడండి. ఆ లోతు స్థితిని, పరిస్థితిని చూసి అబ్రహాము పరుగెట్టుకొని వెళ్ళాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారంటండి, మనం ఒక్కొక్కసారి దేవుని సన్నిధి నుండి దూరమై, దేవుని నుండి దూరమై, ఆత్మీయత నుండి దూరమై, ప్రార్థనా జీవితం నుండి దూరమై, వాక్య ధ్యానం నుండి దూరమై, వాక్య జీవితం నుండి దూరమై, పరిశుద్ధమైన జీవితం నుండి దూరమై, సైతాను కబంధ హస్తాల్లోకి మనం వెళ్ళిపోయి మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిరాశ్రయులుగా ఉన్నప్పుడంట ఒక్కసారి అక్కడి నుండి దేవా అనంటే మన దేవుడు పరుగెత్తుకొని వచ్చి నిన్ను కౌగులించి ముద్దు పెట్టుకొని మరలా నీ కోల్పోయినదంతా కూడా నీకు తిరిగి ఇవ్వగలిగిన దేవుడు ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. మన స్థితి పరిస్థితిని చూడగలిగిన దేవుడు, మనలను విడిపించగలిగిన దేవుడు, మన యొద్దకు రాగలిగిన దేవుడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, ఎత్తి కౌగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది మించెని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగలించి మోతాడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగలించి మోతాడి కన్నీటిని తుడిచే, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలో ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే ఈ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయి ప్రేమ, ఆశ్చర్యమై ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనాడు అబ్రహాము ప్రేమ కూడా మౌనంగా ఉండలేకపోయిందంటాడు. నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా, తగిన శాస్తే జరిగింది అని సహించలేదంటండి, భరించలేదంటండి. ఆ ప్రేమ అబ్రహామును బలవంతం చేసిందంటండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. మొత్తానికి 318 మంది శూరులను తీసుకుని వెళ్ళి యుద్ధం చేసి లోతు కోల్పోయినంతా కూడా మరలా లోతుకు సమస్తాన్ని కూడా అబ్రహాము అందించాడు. ఇది లోతు పట్ల అబ్రహాము కలిగి ఉన్న ప్రేమ. అట్ the same time అదే సమయంలో మన పట్ల మన దేవునికి కూడా అంత గొప్ప ప్రేమ ఉంటుంది. మన పట్ల మన దేవునికి ఉన్న ప్రేమ అపరిమితమైన ప్రేమ. ఒక్కసారి మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకోండి. మీ ప్రేమైనా దేవుని పట్ల తగ్గిందేమో కానీ దేవుని ప్రేమ మీ పట్ల ఎప్పుడు కూడా తగ్గలేదు. ఎప్పుడైనా తగ్గిందండి? తగ్గలేదు, తగ్గదు కూడా. ఎందుకనంటే నీ కొరకు నా కొరకు మరణించిన ప్రేమ, సిలువలో బలి అయిన ప్రేమ, రక్తము కార్చిన ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ, అదే నిజమైన ప్రేమ, అదే నా యేసు ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
Hallelujah. At the same time, అదే సమయంలో దేవుని సన్నిధి నుండి ఎవరైనా దూరం అయ్యారనుకోండి, ఆ దేవుని మందిరము కలిగిన కాపరి ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా సంతోషించడు, ఎప్పుడు సంతోషించడు. దూరమైన ప్రతి ఒక్కరి పట్ల చాలా బాధ కలిగి ఉంటాడు. దూరమైన వ్యక్తి, దూరమైన కుటుంబం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. మరలా తిరిగి ఎప్పటికైనా వస్తారు, మరలా తిరిగి తప్పు తెలుసుకొని వస్తారు, మరలా వారు తప్పు తెలుసుకొని మరలా దేవుని సన్నిధికి రావాలి అని ప్రతి సంఘ కాపరి ఎంత ప్రార్థన చేస్తారో తెలుసా? ప్రతి సంఘ కాపరి చేసేటటువంటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, అది బహుశక్తివంతమైన. వారి కోసం విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తూ, ప్రభువా తప్పిపోయిన గొర్రె వలె వారు ఎక్కడికో వెళ్ళిపోయారు నాయన, సైతాను హస్తాల్లో ఉండిపోయారు, మరలా వారిని విడిపించి తీసుకురా నాయన అని చెప్పి ప్రతి సంఘ కాపరి సంఘ బిడ్డల పట్ల అంత బాధ కలిగి ఉంటారు. కానీ ఎవ్వరి పట్ల కూడా సంతోషాన్ని కలిగి ఉండరు. అంటే వెళ్ళిపోయారు కదా, నాశనం అయిపోయింది, వెళ్ళిపోయారు కదా, బాగా జరిగింది, వెళ్ళిపోయారు కదా, వాళ్ళు అంతా అయిపోయారని ఎవ్వరు కూడా సంతోషంగా ఉండరు, ఏ కాపరి కూడా. ఎందుకనంటే వారిని కన్నీటితో కన్నారు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహాము మొత్తానికి లోతు తన నుంచి దూరం అయినప్పటికీ కూడా ప్రేమ మాత్రం తగ్గలేదు కనుక ఆ లోతు దగ్గర సమస్తాన్ని కూడా విడిపించి సమస్తాన్ని అప్పగించాడు. మన దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్ప ప్రేమో తెలుసండి. మనల్ని మోసం చేసిన వారిని కూడా ప్రేమించేటటువంటి ప్రేమ మన దేవుని ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువుని తనతో పాటు ఉన్నవారే ఇస్కరియోతు యూదానే మోసం చేసి అమ్మేశాడు. అయినా కూడా ఆ ఇస్కరియోతు యూదాను ఎంతో ప్రేమించాడంట యేసుక్రీస్తు ప్రభు. శత్రువును కూడా ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో క్రైస్తవ్యానికి ఒక గొప్ప అర్థం ఉందండి. ఏంటో తెలుసా? వీరు ఇతరులను చక్కగా ప్రేమిస్తారు, పట్టించుకుంటారు. అంత మాత్రమే కాకుండా ఎవరినైనా క్షమించగలిగినది ఎవరైనా ఉన్నారంటే వారు క్రైస్తవులే అని సమాజానికి గొప్పగా తెలుసండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే శత్రువును కూడా ప్రేమించగలిగిన ప్రేమ ఎవరి దగ్గర ఉందంటే యేసయ్య దగ్గరే ఉంది. అదే మనకి నయమాను గురించి మనకి తెలుస్తుంది కదండి. ఇజ్రాయేల్ చిన్నదిని ఏం చేశాడు? నయమాను చెరపట్టుకొని తీసుకుని వెళ్ళి తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు అందరినీ దూరం చేసి ఆ చిన్నదాన్ని ఇంట్లో పనికత్తగా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇజ్రాయేల్ చిన్నది నయమాను పట్ల పళ్ళు కొరుకుతూ, నన్ను నా తల్లిదండ్రుల నుంచి దూరం చేసావు, నా స్థలాన్ని నుంచి దూరం చేసావు, నా ప్రజల నుండి దూరం చేసావు, దేవుని సన్నిధి నుండి దూరం చేసావు, నీకు ఎప్పటికైనా తగిన శాస్తి జరుగుతుంది. కొంతమంది ఏమంటారు తెలుసా అండి, నా ఉసురు తగులుతుందని ఆ ఇజ్రాయేల్ చిన్నది అనాలి.
కానీ ఇజ్రాయెల్ చిన్నదంట. ఒక రోజు నయమానుకు కుష్ఠరోగం వస్తే ఆ కుష్ఠరోగాన్ని ఇజ్రాయేల్ చిన్నది చూసి నా యజమానుడికి బాగైంది బాగైంది అనకుండా ఏమన్నదో తెలుసండి, నా యజమానుడు బాగుపడాలి అని కోరుకుందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా యజమానుడు నాకు ఎంతైనా అన్యాయం చేయొచ్చేమో, కానీ నాలో ఉన్న దేవుని ప్రేమ మాత్రం నా యజమానుడికి మంచి జరగాలనే కోరుకుంటుందని, శత్రువుని కూడా మంచి జరగాలని కోరుకున్నది ఇజ్రాయేలు చిన్నది. దేవునికి స్తోత్రం. అలాగా అబ్రహాము యొక్క ప్రేమ బలవంతము చేసి లోతును మొత్తానికి విడిపించుకొని లోతు కలిగిన ఆస్తినంతా లోతుకు అప్పగించి తిరిగి ఇలా వస్తూ ఉంటాడు.